తిరుమలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా పర్యటిస్తున్నారు. ఇక కాసేపట్లో తరిగొండ వేగమాంబ అన్నదాన సత్రానికి ఆమె వెళ్లనున్నారు. ఇక అన్నదాన సత్రంలో భక్తులకు స్వయంగా భోజనం వడ్డించనున్నారు. అన్నదాత సత్రానికి నలభై ఐదు లక్షల వరకు అన్నా లెజినోవా విరాళం ఇవ్వనున్నారు. ఇక తిరుమలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా పర్యటిస్తున్నారు. ఇక కాసేపట్లో ఆమె తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్లనున్నారు. ఈ సందర్భంగా భక్తులకు స్వయంగా ఆమె భోజనాన్ని వడ్డించనున్నారు. దాదాపు నలభై ఐదు లక్షల వరకు అన్నా లెజినోవా విరాళం ఇవ్వనున్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సాయిబరా, మొత్తం మీద ఏదైతే తిరుమల పర్యటన పరి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అల్లా అన్నా లెజేవా ముఖ్యంగా ఏదైతే ఉదయం నుంచి చూసుకున్నట్లయితే శ్రీవారి దర్శనం అన్నమాట. అంటే తెల్లవారుజామున సుప్రభాత సేవ దర్శనం అయితే సాంప్రదాయబద్ధంగా చేసుకున్నారు. ముఖ్యంగా ఏదైతే కట్టుబొట్టు చూసినట్లయితే పూర్తిగా హిందూ సాంప్రదాయాన్ని పూర్తి స్థాయిలో ఆమె ఒరవడినట్లయితే చెప్పచ్చు. ఎందుకంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయంలోకి చేరుకున్న సమయం కావచ్చు, మరోవైపు శ్రీవారి దర్శనం తర్వాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి అఖిలాండం వద్ద ఆమె టెంకాయ సమర్పించడం, మరోవైపు అక్కడ హారతి ఇవ్వడం, దాన్ని బట్టి చూస్తే పూర్తిగా ఇప్పుడు ఒక ఏదైతే బయట చెప్తున్నట్లు అన్యమతస్థురాలు ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసినట్లయితే పూర్తిగా హిందూ సాంప్రదాయాన్ని పూర్తిగా ఆమె నమ్మి చేస్తున్నారు. అందే అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే అన్నదాన సత్రానికి కూడా అంటే ఏదైతే మార్క్ శంకర్ ఏదైతే ఈ బా ఆరోగ్యం బాగుండాలని స్వామివారిని మొక్కున్నారో అదైతే దానికి సంబంధించి స్వా అమ్మ అన్నదాన సత్రానికి సంబంధించి పూర్తిగా విరాళం కూడా అంద అందించనున్నామని చెప్పేసి ముందుగానే తెలిపారు. ఆ నేపథ్యంలో ఈ ఈరోజు తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి మరి కాసేపట్లో అంటే పది గంటల పదహైదు నిమిషాలకి తిరుమల గాయత్రి నిలయం గెస్ట్ హౌస్ నుంచి నేరుగా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్తారు. అక్కడ మొదటగా డొనేషన్ అయితే అక్కడ ఇచ్చిన తర్వాత భక్తులకి ఆమె స్వయంగా వడ్డించనున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడే ఆమె అక్కడే భోంచేసి తర్వాత తిరుపతి వచ్చిన తర్వాత అక్కడ నుంచి నేరుగా రేణిగుంట విమానాశ్రయానికి చేరుకొని హైదరాబాద్కి బయలుదేరినట్టయితే తెలుస్తుంది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్న తిరుమలకు వచ్చినప్పటి నుంచి పూర్తి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఎందుకంటే నిన్న మొదటగా గాయత్రి నిలయంకి వచ్చిన తర్వాత వచ్చి రాగానే మొదట డిక్లరేషన్కి సంబంధించి ఆమె అక్కడ సైన్ చేయడం కావచ్చు, మరోవైపు ఆమె స్వయంగా లెటర్ని ఆ ఫామ్ ఫిలప్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పూర్తిగా స్వామి మీద నమ్మకం ఉంది మాకు ఖచ్చితంగా అని చెప్పి అక్కడ ఫామ్ కూడా ఫిలప్ చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత నేరుగా భూ వరాహస్వామి అంటే తిరుమల క్షేత్రము వరాహ క్షేత్రం అంటారు. ఆ వరాహ క్షేత్రం మొదటి దర్శనం వరాహస్వామి. వరాహస్వామి దర్శనం తర్వాత ఏదైతే తలనీలాలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. నిన్న తలనీలాలు ఇచ్చిన తర్వాత నేరుగా గెస్ట్ హౌస్కు చేరుకున్న తర్వాత రాత్రి బస చేశారు. ఉదయం దర్శనం చేసుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మరి కాసేపట్లో అన్నదాన సత్రానికి రానున్న నేపథ్యంలో టీటీడీ అధికారులు ప్రత్యేక ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆమె రానున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాలు అంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు, సెక్యూరిటీ కూడా ప్రత్యేక ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఉదయం పది గంటల ప్రాంతంలో ఇప్పటికే భక్తులను కూడా అన్నదాన సత్రానికి అనుమతిస్తున్నారు. ఈ రోజుకి ఒక్క రోజుకి సంబంధించినటువంటి భోజనానికి సంబంధించి చూసుకున్నట్టయితే నలభై ఐదు లక్షలు అంటే నలభై నాలుగు లక్షల ఎనభై ఆరు వేల పైచిలకు ఈ టీటీడీకి ఖర్చు అవుతుంటుంది. దానికి సంబంధించి నలభై ఐదు లక్షల దాకా ఏదైతే ఈ రోజు డొనేషన్ ఉన్నట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా దానికి Formalities కూడా పూర్తి చేసినారని తెలుస్తుంది.
Right.
మరి కాసేపట్లో ఆ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి ఆమె చేరుకోనున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సాయిరామ్.
Right, thank you Chandu.